వెరికోజ్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై 20% వరకు డిస్కౌంట్.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున్ శర్మ గారు. వారితో మాట్లాడి అక్టోబర్ 1 నుంచి 15 వరకు మకర రాశి వారి రాశి ఫలాలు వారి మాటల్లో విందాం. గురువు గారు నమస్కారం.
నమస్కారం అండి.
మరి మకర రాశి వారి రాశి ఫలం గురించి తెలియజేస్తారా గురు?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. మకర రాశి సహజంగా ఎలా ఉంటుందంటే ఆలోచనలు తీసుకోవటంలో మకర రాశి వాళ్ళు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోలేరు. అంటే కొన్ని కొన్ని ఎలాంటి నిర్ణయాలు ఉంటాయంటే అదృష్టం అనేది తలుపు తడుతూ ఉంటుంది. అదృష్టం లక్ష్మీదేవి వచ్చేటప్పుడు ఆ తలుపును తీసి ఉంచాలి, మూసేయకూడదు. అదృష్టం అనేది ఎక్కడొక్కడ వస్తూ ఉంటుంది. ఆ అదృష్టం వచ్చినప్పుడు ఆ అదృష్టాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఎక్కడైతే అవకాశాలు అనేవి దొరుకుతాయో ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటం చాలా ఇంపార్టెంట్. వీళ్ళు చేసుకోలేరు మకర రాశి వాళ్ళు.
ఓకే.
ఈ మకర రాశి వాళ్ళు ఏంటంటే ఆలోచన అనేది ఒక విధంగా కొన్ని మార్పులు జరుగుతుంటాయి. అంటే ఏదో ఆలోచన చేస్తుంటారు, ఏదో జరిగిపోతుంటుంది. అలాంటివి కాదు. వీళ్ళ యొక్క క్యారెక్టర్లో ఏంటంటే కొద్దిగా అనాలిసిస్ చేసుకొని లైఫ్ని ఒక ప్రణాళికాబద్ధంగా రూపొందించుకోలేరు. ఒక స్టాండర్డ్, ఒక ప్లాన్ చేసుకోలేరు. ఒక స్టాండర్డ్ మనం ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, ఆ రూట్లో వెళ్ళిపోవచ్చు. అంటే ఏదో ఆలోచన చేస్తారు, ఏదో ఒక మెస్మరైజింగ్లో వెళ్ళిపోతారు, ఊగిసలాడుతుంటారు. ఊగిసలాట అంటే ఏంటంటే ఎక్కడొక్కడ బెండ్ అయిపోతుంటారు ఇలాగ ఇటో అటో. అంటే ఎవరు చెప్పిన మాట అయినా కూడా రైట్ అనే స్థితిలో ఉంటారు ఎక్కువ పర్సన్స్. అంటే ఒక 10 మెంబర్స్లో 5-6 మెంబర్స్ బెండ్ అయిపోతుంటారు వాళ్ళు. అంటే వాళ్ళ యొక్క క్యారెక్టర్లో ఏదైతే ఒక ఆ క్యారెక్టర్ అనుసరించి అటు ఇటు ఎలా ఉంటారంటే జస్ట్ ఇలా మోల్డ్ అవుతుంటారు వాళ్ళు. అంటే కొన్నాళ్ళు ఈ వ్యక్తి మీద ఆకర్షణ జరిగిందనుకోండి, తర్వాత ఆ వ్యక్తి యొక్క ఆకర్షణ తగ్గిపోయి ఇంకోళ్ళ మీద వ్యక్తి ఆకర్షణ.
ఓకే.
ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ వీళ్ళ జీవితంలో కూడా అంటే ఒక కంపెనీ పెట్టేటప్పుడు ఆ బిజినెస్ బాగుందని కొన్నాళ్ళు అనుకుంటారు. ఒక 6 నెలల తర్వాత ఇంకో బిజినెస్ బాగుందని అనుకుంటారు. ఒక ఉద్యోగంలో చేరతారు, బట్ దీనికంటే ఇది బాగుంటుంది అంటే ఒక స్థిరమైన వ్యక్తిత్వం అనేది ఉండదు, నిలకడ ఉండదు. అది కొంతమందిలో ఉంటుంది. అంటే అందరిలో అని కాదు, అందరిలో పాసిబిలిటీ ఒక 10 మెంబర్స్లో 5 మెంబర్స్ ఉంటుంది. ఆలోచన సరళిలో కూడా మార్పులు జరగాలి. అంటే రాశ్యాధిపతి శని కాబట్టి వాళ్ళ ఆలోచన విధానం వేరుగా ఉంటుంది. అంటే కొంతమందికి కుళ్ళు కుతంత్రం ఓర్చలేని వాళ్ళు రకరకాల వ్యక్తులు ఉంటారు. అందరికీ ఉందని కాదు, అందరికీ ఉందని మకర రాశిలో పుట్టిన వాళ్ళందరికీ కాదు. వాళ్ళ భర్త చార్ట్లో మళ్ళీ మారచ్చు. నేను చెప్పే ఫలితాలు కూడా మార్పు జరిగి మంచి వాళ్ళు అయి ఉండొచ్చు కూడా. అలాగా ఈ మకర రాశి వాళ్ళు కొద్దిగా ఈ గోచారం అనేది ఏంటంటే సూచన. రాశి ఫలాల్లో బర్త్ చార్ట్ వేరు, బర్త్ చార్ట్కిను బర్త్ చార్ట్ అంటే మనం పుట్టినప్పుడు ఉన్న చార్టు, ఇదేమో ట్రాన్సిట్ చార్ట్ అంటారు.
అంటే what is the difference between birth chart and transit chart అంటారు. దీనికి డిఫరెన్స్ ఏమిటి? బర్త్ చార్ట్ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ చెప్పేది. అంటే 16 లగ్న కుండల్ని డీ చార్ట్స్ అనాలిసిస్ చేసి, దశలు అంతర్దశలు చూసి అనాలిసిస్ చేసి, ఫైనాన్షియల్ పరంగా ఎలా ఉంటుంది, మ్యారేజ్ లైఫ్ ఎలా ఉంటుంది, సంతానం అనేది ఎలా ఉండబోతుంది, ఫ్యామిలీ పరంగా ఉండే ఇబ్బందులు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎంప్లాయ్మెంట్ ఏంది, బిజినెస్ ఏంది, how to development చెప్పగలిగేదే birth chart. Transit system representative చేసేది ఏంటి? సూచనలు. This is the indication.
ఎలా వెళ్ళాలి?
ఎలా అంటే ఈ నెలలో ఈ 15 రోజులు నేను ఏ విధంగా ఉండాలి, నా క్యారెక్టర్ని ఎలా మలుచుకోవాలి, బంధువులు వచ్చి గొడవ చేస్తారా, అప్పులోళ్ళు వచ్చి గొడవలు చేస్తారా, ఫ్రెండ్స్ గొడవ చేస్తారా, భార్య గొడవ చేస్తుందా, భర్త గొడవ చేస్తారా, మనం చేస్తున్న ఎంప్లాయ్మెంట్లో ఎవడెవడు ఎలా వస్తారు, ఎలా బిహేవియర్ చేస్తారు, ఆ బిహేవియర్లో నేను ఎలా ఉండగలగాలి, నేను ఎలా మానసికంగా బలంగా ఉండాలా, స్ట్రాంగ్గా ఉండాలా, నాకేమైనా యాక్సిడెంట్ జరుగుతాయా, హెల్త్ పరంగా ఉండే ఇష్యూస్ను నేను ఎలా కాపాడుకోవాలి, ఎలా సేవ్ చేసుకోవాలి, ఆ సేవ్ ఎలా చేసుకోవాలని రిప్రజెంటివ్ చేసేది, ఇండికేషన్ చేసేదే ట్రాన్సిట్ సిస్టమ్. అది ట్రాన్సిట్ సిస్టమ్. అంటే దీనికి దానికి లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంది. కమ్ టు the point, అసలు రాశి ఫలాల్లోకి వద్దాం. రాశ్యాధిపతి అయిన శని తృతీయ స్థానంలో ఏదైతే వక్రస్థితిలో ఉన్నాడు, రెట్రోగ్రేడ్లో ఉన్నాడు. ఈ రెట్రోగ్రేడ్లో ఉన్న శని వల్ల ఏం జరుగుతుందంటే కుటుంబ పరంగా ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ లేకుండా సర్దుబాటుతనం. భార్య ఒక మాట అంటే భర్త సర్దుబాటు చేసుకోవాలి, భర్త ఒక మాట అంటే భార్య సర్దుబాటు చేసుకోవాలి. అంటే ఇంకా సర్దుబాటు చేసుకోలేకపోతే చెవుల్లో దూది పెట్టుకోవాలి, ఏమన్నా అంటున్నా కానీలే అనుకోవాలి. అంటే లౌకిక భావంతో వెళ్ళటం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఫ్యామిలీ పరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవటం చాలా మంచిది. అలానే వీళ్ళకి మకర రాశి వాళ్ళకి వెయ్యాధిపతి తృతీయాధిపతి అయిన గురువు షష్టమ స్థానంలో ఉన్నాడు. శుక్రగ్రహం వల్ల డబ్బు వస్తుంది వీళ్ళకి, కానీ గురువు వల్ల ఏంటంటే డబ్బు తగ్గి ఏదో రకమైన అనవసరమైన ఖర్చులు.
ఓకే.
అసలు అనవసరమైన ఖర్చు అంటే రకరకాల ఖర్చులు ఒక్కొక్కళ్ళు ఖర్చు పెడుతూ ఉంటారు. అనవసరమైన ఖర్చులకు కొంత పొదుపు చేసుకొని దేనికి ఖర్చు చేసుకోవాలో చూసుకొని ముందుకెళ్ళాలి. విద్యార్థులు వేరేవన్నీ కూడా వ్యాపకాలను తగ్గించుకొని చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. అదొకటి నెంబర్ 1 పాయింట్. అయితే ఈ రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు కుజుడి యొక్క ప్రభావాన్ని మనం చూసుకునేటట్టయితే కుజుడి యొక్క ప్రభావం వల్ల కొన్ని పనులలో ఆలస్యం కావటం ఒకటి, వేరే వాళ్లతో తగాదలు, అనవసరమైన వివాదాలు, ఆర్గ్యుమెంట్స్ రాకుండా చూసుకోవాలి. లౌకిక జ్ఞానంతో ప్రపంచంలో ఉన్నాం కాబట్టి, సంఘంలో ఉన్నాం కాబట్టి ఆ సంఘంలో ఒక్కొక్కడికి ఒక్కొక్కటి ఇష్టం.
ఆ ఇష్టాన్ని మనం సరే ఇది మంచిదే అనుకోవాలి. ఒకడికి బెండకాయ కూర అంటే ఇష్టం, ఒకడి వంకాయ కూర అంటే ఇష్టం లేదు, సర్లే ఓకే అంటాం. అంటే ప్రమాదాలు గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని ఎక్కువగా మాట్లాడితే కూడా గొడవలు జరిగే సందర్భాలు ఉంటాయి. అది ఫ్యామిలీ కావచ్చు, పిల్లలతో కావచ్చు, ఇంకోళ్ళతో కావచ్చు, ఎనీ పర్సన్ కాంట్రవర్షన్ లేకుండా కాంప్రమైజింగ్ is best policy. ప్రపంచంలో ఉన్న పాలసీ ఎల్ఐసి పాలసీ కంటే గొప్ప పాలసీ ఇదే. అడ్జస్ట్మెంటే పెద్ద పాలసీ అది. భగవంతుడు కూడా యాక్సెప్ట్ చేసేదే ఇదే పాలసీ. ఆ పరమేశ్వరుడైనా, బ్రహ్మ అయినా, విష్ణువు అయినా, గణపతి అయినా ఎవ్వరూ వచ్చి ఇక్కడికి వచ్చి ఇది కాదు అని చెప్పలేరు. పరమేశ్వరుడే మన సుమన్ టీవీకి వచ్చినా కూడా రైటే నాయకంటి గారు చెప్పింది అనే పాయింట్కి వస్తుంది. అడ్జస్ట్మెంట్ అయితే ఇప్పుడు మాట బాగుంటే ఊర్లైనా ఏలు వస్తుంటారు చూసారా, లౌకికం ఉంటే ప్రపంచాన్ని మొత్తం ఏలచ్చు. చాలా జాగ్రత్తగా ఉండాలి మనిషి, ప్రతి విషయంలో కూడా ఆచితూచి అడుగు వేసి జాగ్రత్తగా ఉండాలి. అలానే బుధుడి యొక్క ప్రభావం వల్ల వీళ్ళకి నూతన వ్యాపారం విషయంలో కొద్దిగా వ్యాపారాలు పెట్టకూడదు. ఉద్యోగపరంగా ఇబ్బందులు కలిగే సూచనలు కూడా ఉంటాయి ఈ రాశి వాళ్ళకి. ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి వీళ్ళు. ఎక్కడైతే ఇబ్బందులు కలుగుతుంటే ఆ ఇబ్బందుల విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండి, ఎక్కడైతే అన్ని రహస్యాలు కూడా ప్రతి వాళ్ళకి చెప్పి ఉండకూడదు. ఏ రహస్యం చెప్పాలో ఏ మనిషికి ఆ మనిషి యొక్క క్యారెక్టర్ని బట్టి ఆ రహస్యం మాత్రమే చెప్పాలి. అన్నీ విప్పకూడదు, పుస్తకం విప్పినట్టు విప్పకూడదు. కొన్ని మనుషులకి చెప్పాలి, కొన్ని మనుషులు ఇప్పుడు కొంతమంది ఉంటారు నిజంగా చెప్పేవాళ్ళు కొంతమంది ఉంటారు, ఇలా సలహా చేయండి, ఇలా చేయండి బాగుపడతారు. ప్రతివాడు కొంతమందికి చెబితేనేమో వాళ్ళు ఏం చేస్తారు, వెటకారం చేస్తారు, అవమానిస్తారు, క్రిటిసైజ్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఏది కూడా జీవితంలో క్రిటిసైజ్ చేయకూడదు. మనిషి బతికేది లేదు, పెట్టేది లేదు. జస్ట్ మనం పాత్రధారులం, పాత్ర ముగించుకొని వెళ్ళిపోవటం. అయ్యా సూపర్ స్టార్ కృష్ణ గారు వచ్చారు, ఇది ఫిలిం అయిపోయింది, ఈయన ఇంటికి వెళ్ళిపోయాడు. మెగాస్టార్ చిరంజీవి గారు వచ్చారు, ఈ డ్యాన్స్ చేశారు, ఈ పాత్ర అయిపోయింది, ఆ వారు ఇంటికి వెళ్ళిపోతారు, అంతే. ఈయనేమో మహేష్ బాబు గారి దగ్గరికి వెళ్తారు, ఈయనేమో రామ్ చరణ్ గారి దగ్గరికి ఇంటికి వెళ్ళిపోతాడు, అంతే. అంటే పాత్ర ఏదైతే ఉంటుందో మనం ముగిసిపోతుంది. ఆ పాత్రలో ఏదైతే ఉంటుందో మనం జీవిస్తాం, అయిపోతుంది. మనిషి యొక్క ఆలోచన, హుందాతనాన్ని, మాట్లాడే విధానాన్నే మోటివేషన్ అంటారు. ఆ మోటివేషన్ చాలా ఇంపార్టెంట్, చేసుకొని ముందుకు వెళ్ళిపోవాలి. అలానే గ్రహాలు మనకి అనుకూలంగా లేదంటే మనం జాగ్రత్త పడాలి, సేవ్ కావాలి. అందువల్ల కొన్ని ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకొని ముందుకెళ్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
మరి మకర రాశి వారి రెమెడీస్ కూడా తెలియజేస్తారా గురుగారు?
శని యొక్క ఆరాధన చేయాలి. శనివారం రోజున నల్లని ద్రాక్షారసంతో అభిషేకం చేయాలి. అలానే ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేప్రే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అంటారు.
అంటే ఏమిటి? ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. ఆరోగ్యం ఏదైతే ఇబ్బందులు కలుగుతుంటుందో మనం జాగ్రత్త పడాలి. దీర్ఘకాలిక వ్యాధులను, లాంగ్ రన్లో డిసీజెస్ అంటే ఆరోగ్యం మహాభాగ్యం అన్నారు, హెల్త్ is great luck అన్నారు, హెల్త్ is wealth అన్నారు. ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. విద్యార్థులు మటుకు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయాలి. స్త్రీలు మనోభావాలు మానసికంగా స్ట్రాంగ్గా ఉండటానికి క్షీరపుత్రాయుధి అమృతతత్వాయ ధీమే తన్నో చంద్ర ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకుంటే సరిపోతుందండి.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
నమస్కారం.